హాయ్ అండి, welcome to my channel. ఉద్యోగులకు సంబంధించి 2024 DAకి సంబంధించి తాజా అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ముందుగా AICPI index గుణాంకాలు వచ్చాయని, దీని ప్రకారం పెద్ద ఎత్తున జంప్ జరిగితే ఏడో వేతన సంఘం కింద వేతనాలు పొందుతున్న ఉద్యోగులందరికీ కూడా భారీగా లబ్ధి చేకూరుతుందని వార్తనైతే వినిపిస్తున్నాయండి. కాబట్టి వాటి గురించి మరింత సమాచారం అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక తమకు ఎంత డిఆర్ఎస్ అలవెన్స్ వస్తుందో అని చెప్పి ఉద్యోగులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. ఇప్పుడు వీరికి ఎంత వస్తుందనేది అయితే ఖరారైంది. జూన్ AICPI index data ప్రకారం చూసుకుంటే 3% అయితే పెరుగుతున్నట్లు అంచనా వేసి చెప్పొచ్చు. వార్తా నివేదికల ప్రకారం కరువు భత్యం అయితే 3% అయితే పెరుగుతుందండి. ఇక డిఆర్ఎస్ అలవెన్స్ పెంపు ఉద్యోగులకు ప్రత్యేకించి ద్రవ్యోల్బణం కారణంగా జీతంలో ఎక్కువ భాగాన్ని ఖర్చు చేస్తున్న ఉద్యోగులకు పెద్ద ఉపశమనం. ఈ భత్యం వారి రోజువారీ ఖర్చులను తీర్చడంతో మరియు వారి ఆర్థిక స్థితిని కూడా మెరుగుపరచడంలో సహాయపడుతుందండి. ఇక డిఆర్ఎస్ అలవెన్స్ 0 అవుతుందా లేదా అనే దాని గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఈసారి అంటే గతసారి సంవత్సరం మార్పు వల్ల ఇలా జరిగిందండి, కానీ ఈసారి అలా జరగదు. దీనికి ఎటువంటి సిఫార్సు లేదండి. అందువల్ల కేంద్ర ఉద్యోగులకు తదుపరి గణన 50% మించి ఉంటుంది. కొన్ని నివేదికల ప్రకారం ఈ విషయం అయితే వెలుగులోకి వచ్చిందండి. డిఆర్ఎస్ అలవెన్స్తో పెరుగుదల నేరుగా ఉద్యోగుల జీతంపై అయితే ప్రభావం అయితే చూపుతుందండి. ఇక ఇది నెలవారీ ఆదాయాన్ని పెంచుతుంది. దీంతో తమ ఆర్థిక పరిస్థితి మెరుగుపడడంతో పాటుగా తమకు తమ కుటుంబ సభ్యులకు కూడా బట్టల అవసరాలకు కూడా తీర్చుకోగలుగుతారు. ఇక డిఆర్ఎస్ అలవెన్స్ స్థితి గురించి మాట్లాడినట్లయితే జనవరి నుండి జూన్ వరకు కూడా AICPI సంఖ్యల ప్రకారం డిఆర్ఎస్ అలవెన్స్ 53.36%కి చేరింది. మరియు మనం ద్రవ్యోల్బణం గురించి మాట్లాడినట్లయితే ఇక జూన్ 2024లో ఇది 3.67% ఉంటుందండి. డిఆర్ఎస్ అలవెన్స్ పెంపు నిర్ణయం అయితే సరైన దిశలో ఒక అడుగు అని ఇది చూపిస్తుంది. ఇక డిఆర్ఎస్ అలవెన్స్ పెంపు వల్ల ఉద్యోగులకి మేలు జరగడమే కాకుండా దేశ ఆర్థిక వ్యవస్థలో మేలు జరుగుతుంది. ఇది మార్కెట్లో డిమాండ్ను పెంచుతుంది మరియు ఉత్పత్తిని పెంచాలని పరిశ్రమలను కూడా ప్రోత్సహిస్తుంది. దీనివల్ల ఉపాధి అవకాశాలు పెరగడంతో పాటు ప్రజల ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక 2024 జూలై DA మాత్రం సెప్టెంబర్లో ప్రకటించే అవకాశం అయితే ఉందండి. అదేవిధంగా ఎప్పుడు ప్రకటించేటప్పటికీ కూడా మనకి జూలై 1వ తేదీ నుంచి అయితే అమలవుతుంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.